అమెరికాలో మా ఇంట్లో 2 BHK మాది. అందులో kitchen ఎలా ఉంటుందో మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఫైనల్గా ఫిక్స్ అయిపోయాను. ఈరోజు వంట చేస్తుంటే కరెక్ట్గా నాకు ఐడియా వచ్చింది ఈరోజు kitchen అంతా చూపిద్దామని. సో నేనైతే kitchen tour చేసేసానండి. ఫైనల్గా నేనైతే అంత ఆర్గనైజ్డ్గా పెట్టుకోలేదు kitchen ఎలా ఉందో యాజ్ it ఈజ్గా అలానే వీడియో తీసి మీకు చూపిస్తున్నాను. మీరైతే లాస్ట్ వరకు వీడియో చూసి లైక్ చేయండి. అండ్ ఇంకో విషయం మీకు చెప్దాం అనుకుంటున్నాను. మేమైతే ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి చేంజ్ అవుతున్నాము. ఈ kitchen జస్ట్ 4 months కోసమే మేము ఈ ఇల్లు అయితే యూజ్ చేసామండి. సో మేమైతే వేరే స్టేట్కి వెళ్ళిపోతున్నాము. అదంతా మీకు తెలియాలంటే, మీకు ఏ స్టేట్కో తెలియాలంటే లాస్ట్ వరకు వీడియో చూడండి. హాయ్ అండి, welcome to Shilpa thoughts. First అయితే చిన్న సందులా ఉండి జస్ట్ ఎంట్రన్స్ ఇలా ఉంటుందన్నమాట మా కిచెన్లోకి. జస్ట్ కిచెన్లో చూస్తే హాల్ కనపడుతుంది. వీలైతే హాల్ కూడా లివింగ్ రూమ్ కూడా నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే బార్ స్టూల్స్ చూపిస్తున్నానండి. ఇవి చాలా బాగుంటుంది. ఇందు మీద కూర్చొని చక్కగా లంచ్ బ్రేక్ఫాస్ట్ చేయడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడైతే నేను ఫస్ట్ బౌంటీ చూపిస్తున్నానండి. ఇది బౌంటీ స్టాండ్కి ఇలా పెట్టేసుకుంటాం అనమాట. Bounty kitchen towels, paper towel ఉంటుంది కదా అదనమాట. జస్ట్ మనకు అవసరమైనప్పుడు ఇలా తీసుకొని వాడుకోవడమే. పక్కనైతే ఫ్రూట్ బౌల్ ఉంటుంది. ఈ ఫ్రూట్ బౌల్లో ఫ్రూట్స్ అయితే ఆఫ్టర్నూన్ ఫిల్ చేస్తాను. ఈరోజు ఆర్డర్ వస్తుంది, కాస్కోలో పెట్టాను ఆర్డరు. ఈ బౌల్స్ కానీ ఈ స్టాండ్స్ కానీ ఏమైనా కిచెన్లో నేను వాడేవి ఎక్కడ తీసుకున్నానో మీకు తెలియాలంటే కిందన లింక్స్ అయితే ఇస్తాను, చూడండి. లేకపోతే కామెంట్ చేయండి, పెడతాను. ఇక్కడైతే ఈ చివరికి వస్తే నేనైతే రీసెంట్గా గోంగూర దొరికిందండి. చానాలకి 3 monthsకి దొరికిందనమాట ఫ్రెష్ గోంగూర. సో గోంగూర అస్తమాను దొరకదు ఇక్కడ. సో నేను తెచ్చి యూజ్ చేస్తాను కదా, అవైతే ఎంటీ పెట్టేశాను. ఆకులు తీసేసాక కాళ్ళు అవి పెట్టేశాను. ఇప్పుడు ఆకు కూడా వచ్చేసిందండి. దాదాపు 1 వీక్ అయింది. కిందన వేర్లు కూడా ఫామ్ అయ్యాయి. చక్కగా వాటర్ వేసుకొని ఇలా డబ్బాలో పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. ఇలా మా పిన్ని చేస్తుంది, అదైతే నేను చూసి నేర్చుకున్నాను అనమాట. ఆకైతే చాలా ఫ్రెష్గా ఉంది, చాలా అందంగా కూడా కనపడుతుంది. పక్కన క్యాండిల్స్ ఉంటాయండి. ఈ 3 క్యాండిల్స్ జస్ట్ అలా పెట్టాను అనమాట స్మెల్ కోసం. అండ్ ఆనియన్స్ కట్ చేసినప్పుడు కూడా పెడుతూ ఉంటాను జస్ట్ వెలిగించి. ఇది ఇండియా నుంచే తెచ్చుకున్నానండి. ఇది దంచుకుంటాం కదా, మోటార్ అండ్ ప్యాస్టల్, ఇండియా నుంచి తెచ్చుకున్నాను. KPHBలో తీసుకున్నాను. దాదాపు 250 రూపీస్ పడింది. ఇక్కడైతే $15, $18, $25 అలా ఉన్నాయండి. అండ్ ఇవైతే బార్ కీపర్స్ క్లీనింగ్ అనమాట, cleaning liquid, bar keepers friend అనో ఏదో ఉంది కదా. అండ్ ఇదైతే స్టీల్ గిన్నెల మీద ఏమైనా స్టెయిన్స్ పడితే జస్ట్ ఇలా వేసి జస్ట్ రబ్ చేస్తే పోతుందండి. అందు గురించి అయితే ఉంచుకుంటాను. ఇదైతే హ్యాండ్ వాష్. అండ్ ఇదైతే ఐకియాలో తీసుకున్నాను ఈ సెట్ అంతా.
ఇక్కడ నేను డిష్ వాషర్ లిక్విడ్ కూడా పెట్టుకున్నాను. నేనైతే డిష్ వాషర్ ఇంకా యూజ్ చేయట్లేదు, యూజ్ చేయాలి. నెక్స్ట్ వేరే స్టేట్కి వెళ్తాం కదా, అక్కడ అన్నీ స్టార్ట్ చేస్తాను. kitchen అయితే ఓవరాల్గా ఇలా ఉంటుందండి. మొత్తం కబోర్డ్స్ కూడా తీసి చూపిస్తాను చూడండి. నేనైతే అంత ఆర్గనైజ్డ్ పర్సన్ కాదు, కాకపోతే పిల్లలు స్కూల్కి వెళ్ళాక కొంచెం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. వేరే స్టేట్కి వెళ్తాం కదా, ఇప్పుడు అంతా నీట్గా అన్నీ తెప్పించి పెడదాం అనుకుంటున్నాను అనమాట. మొత్తం అంతా ఇలా ఉంటుంది. అండ్ స్టవ్ పక్కకు వచ్చేస్తే మనము స్టవ్ 4 బర్నర్ ఇలా ఉంటుందన్నమాట. ప్లేట్లా ఉండి జస్ట్ కాయిల్స్, ఇన్సైడ్ కాయిల్స్ ఉంటాయి, పైన అద్దంలా ఉంటుందన్నమాట. ఆల్రెడీ నా స్టవ్ టూర్ చేశానండి నేను, స్టవ్ ఎలా ఉంటుంది ఇక్కడ అని, అదైతే లింక్లో ఇస్తాను చూడండి. అండ్ కమ్యూనిటీ టూర్ కూడా చేశాను, అది కూడా చూడండి. ఇక్కడ oven, stove, fridge, dish washer అనేది కామన్ అనమాట, ఇచ్చేస్తారు ప్రతి హౌస్కి మ్యాక్సిమం. కొన్ని హౌసెస్లో వాషింగ్ మిషన్ ఇవ్వరనమాట. అండ్ లైట్స్ అయితే ఇలా ఉంటాయండి ఇక్కడ, వార్మ్ లైట్స్. ఇవి చూసే మా ఊర్లో హౌస్ కట్టాం కదా, అక్కడైతే ఇవి చూసే పెట్టాము మేమైతే. అక్కడ లైటింగ్ అంతా ఇలానే ఉంటుంది ఊర్లో సెటప్ అంతా. మేమైతే ట్యూబ్ లైట్స్ యూజ్ చేయలేదు ఊర్లో అంతా. అండ్ ఇక్కడైతే నేను ఆయిల్ పెట్టేసుకుంటున్నాను, వెజిటేబుల్ ఆయిల్. ఇక్కడైతే నేను ఆలివ్ ఆయిల్ యూజ్ చేయలేదు, ఇంకా స్టార్ట్ చేయలేదు. అండ్ ఇక్కడైతే న్యూట్రీ బుల్లెట్ పెట్టుకున్నాను, స్మూతీస్ అన్నీ ఇందులోనే చేస్తానండి. అండ్ నెయ్యి బౌల్ అనమాట, ఊరి నుంచి తెచ్చాను. అండ్ కర్రీస్ అవుతున్నాయి చూడండి, టమాటో పచ్చడి అండ్ రసం. ఈరోజు సింపుల్గా లంచ్ అనమాట, చాలా సింపుల్, వేగంగా పని అయిపోతుందని. అండ్ నేనైతే ఇప్పుడు ర్యాక్స్ చూపిస్తాను చూడండి. ఇక్కడ ఆయిల్ పోసే జార్ చూపించాను కదా, అదైతే అమెజాన్లో తీసుకున్నానండి. అండ్ పక్కన నైఫ్ సెట్ చూసారా, అది కూడా అమెజాన్లో తీసుకున్నాను. ఎవరికైనా లింకులు కావాలంటే అడగండి, కామెంట్ చేయండి, పెడతాను కంపల్సరిగా. అండ్ ఇక్కడైతే kitchen మెయింటైన్ చేయడం చాలా కష్టమండి. ఊరికూరికనే స్టెయిన్స్ పడిపోతాయి అన్నమాట. మనము పాలు పెట్టినా టీ పెట్టినా మనం పక్కనే ఉండి చూసుకోవాలి, లేకపోతే పొంగిపోయి మొత్తం స్టవ్ అంతా పాడైపోతుంది. అండ్ ఇక్కడ ఓవెన్ అయితే ఇచ్చారండి, ఇలా పైన కింద అయితే నేను అన్ని బౌల్స్ అండ్ క్యాస్ట్ ఐరన్ ఉంటాయి కదా కడాయిలు, అవన్నీ పెట్టేశాను. అండ్ పెరుగు కూడా తోడు పెట్టినప్పుడు అందులోనే పెట్టి నేను లైట్ ఆన్ చేస్తాను అనమాట, తోడుకుంటుంది చక్కగాను. అండ్ kitchen టవల్ అయితే ఒకటి వేసేస్తాను ఎప్పుడు. కింద అయితే ఇలా డ్రాయర్ లాగా కూడా ఇచ్చారండి, ఇది కూడా చెడిపోయింది యాక్చువల్గా, ఇది చేయించాలి వాళ్ళని పిలిచి, మెయింటెనెన్స్ వాళ్ళని పిలిచి. అండ్ ఇప్పుడైతే ర్యాక్స్ చూపిస్తాను చూడండి, కింద చూపించాలా పైన చూపించాలా అటు చూపించాలా అని మొత్తం కన్ఫ్యూజ్ అవుతున్నాను. అండ్ ఇక్కడైతే మొత్తం శనగపప్పు అండ్ గరం మసాలాలు, పసుపు, కారం ఇవన్నీ ఇలా డబ్బాల్లో వేసేసుకున్నాను. ఈ గ్రీన్ కలర్ క్యాప్ ఉన్నవి ఐకియా డబ్బాలండి, అస్సలు బాగోవు క్వాలిటీ అయితే, ఈసారి అయితే అస్సలు తీసుకోను. అండ్ పైన ఉన్నవన్నీ అమెజాన్లో తెప్పించినవి. కొన్ని అయితే వాటితో వస్తాయి, ఆవాలు ఇలాగా వాటితో వస్తాయి అన్నమాట డబ్బాలు, అలా వదిలేసాను. ఇక్కడైతే నేను ఇంకా ఆర్గనైజ్డ్గా పెట్టుకోలేదు, దేనికి దానికి అలా వదిలేసాను అనమాట. కిందకు వస్తే మొత్తం ఇలాగా ఉంటాయి, స్పూన్స్ అని ఫోక్స్ అని అన్నీ ఉంటాయి. అండ్ ఇంగువ కూడా కింద పెట్టేసుకున్నాను. అండ్ గమ్మీస్ మావాడివి, అండ్ నా ఎయిర్పాడ్స్ అండ్ జీరా పొడి అవన్నీ రెడీ చేసి మొన్న షార్ట్ పెట్టాను కదా, జీరా అండ్ సోంపు అది పెట్టాను కదా, ఆ పౌడర్ అనమాట. డైలీ యూజ్ చేస్తాను నేను, డైలీ మార్నింగ్ అదే పౌడర్ వేసుకొని వాటర్లో తాగుతామండి. అండ్ సెకండ్ డ్రాయర్లో ఇలాగా ఆలు అండ్ ఆనియన్ ఉంటాయి. అండ్ ఇవన్నీ rice, normal Sona Masoori, basmati rice, quinoa, rajma, oats అన్నీ ఇందులో క్లిప్స్ వేసి పెట్టేశాను అన్నమాట. సో క్లోజ్ అయితే చక్కగా ఉంటాయి, ఎన్ని రోజులైనా పాడవకుండా. సో అలా పెట్టేశాను. ఇవన్నీ బెల్లం పొడి, ఎండుమిర్చి అండ్ వాల్నట్స్, డ్రై ఫ్రూట్స్ అలాంటివి, అండ్ కాఫీ టీ పొడి, పంచదార, పింక్ సాల్ట్ ఇవన్నీ ఈ ర్యాక్లో ఉంటాయండి. అండ్ కొన్ని అయితే అదే డబ్బాల్లో వదిలేస్తాను నేను. పింక్ సాల్ట్ అది మంచి మంచి డబ్బాల్లో ఇస్తారనమాట, క్వాలిటీగానే ఉంటాయి, అందులోనే వదిలేసాను నేనైతే, మరీ వేరే దానిలో మళ్ళీ మార్చి పెట్టలేదు. అండ్ కిందన నైఫ్ సెట్ ఉంటుంది పక్కనే, నాకు మంచి నైఫ్ సెట్ అండి ఇదైతే. నెయ్యి ఇక్కడ క్లిప్ పెట్టేసి పెట్టేశాను వంట అవుతుందని. అండ్ ఇక్కడ ఉన్నవన్నీ మీకు ఏమైనా లింకులు కావాలంటే అడగండి, నేను పెడతాను. ఇక్కడైతే డిష్ డ్రైనర్ చూసారు కదా, డిష్ పెట్టుకునేవి కూడా ఆర్గనైజర్గా, అదైతే ఐకియాలో తీసుకున్నాను. ఇక్కడికి వస్తే ఫస్ట్ డ్రాయర్లో ఈ కప్స్ అన్నీ అమెజాన్లో తీసుకున్నాను. అండ్ క్లిప్స్ ఇలా ఒక కప్లో వేసి పెట్టేశాను ట్రేలో, ఆ ట్రే కూడా ఐకియాలో తీసుకున్నాను. కొన్ని అయితే కప్స్ అయితే అందులో పెడతానండి డైలీ వాడుకునేవి. ఇవన్నీ చింతపండు ఇలాంటివి మిగిలిపోయిన ఎక్సెస్ ఉంటాయి కదా, క్లిప్స్ వేసి పెట్టేశాను. అండ్ ఎంటీ డబ్బాలు ఉంటాయి అన్నమాట అక్కడ. అండ్ మెయిన్ గ్రోసరీ ఉంటుంది ఎక్కువ, ఆ గ్రోసరీ అయితే నేను ప్యాంట్రీలో పెట్టుకుంటానండి. అక్కడి నుంచి ఇక్కడికి కొద్ది కొద్దిగా వేసుకుంటానన్నమాట. ఇది ఓవెన్ పైన కొంచెం స్పేస్ ఇస్తే ఖాళీ డబ్బాలు అలా పెట్టేశాను, ఎప్పుడైనా అవసరం ఉంటే వాడచ్చు అని. అండ్ గ్రోసరీ అయితే ఇప్పుడైతే అన్నీ తగ్గిపోయాయండి, ఎందుకంటే మేము ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి అయితే చేంజ్ అవుతున్నాము. అది ఎక్కడికి అనుకుంటున్నారా, లాస్ ఏంజల్స్ నుంచి మేము టెక్సస్కి అయితే మూవ్ అయిపోతున్నాము వితిన్ 1 వీక్లోనే. ఇది kitchen నుంచి వ్యూ ఇలా ఉంటుంది నాకు, విండోలో నుంచి చాలా బాగుంటుంది. డైలీ అది ఓపెన్ చేసుకొని చక్కగా వంట చేసుకుంటూ ఉంటాను. అక్కడైతే చూసారా సూట్ కేసు మొత్తం నింపేసి ఉంది. వితిన్ 1 వీక్లోనే వెళ్ళిపోతున్నాం కాబట్టి అన్నీ రెడీ చేసుకుంటున్నాము అన్నీ, అందుకే గ్రోసరీ అయిపోయండి, ఆల్మోస్ట్ ఫినిష్ చేసేస్తున్నాను. కొన్ని అయితే ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతున్నాను కూడా. ఇక్కడ kitchen ఐలాండ్లా ఉంటుంది. kitchen చూసారు కదా, ఈ పక్క చపాతీ ఒత్తుకోవడానికి, వెజిటేబుల్స్ కట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఆ ఫస్ట్ ర్యాక్లో ఉన్నవన్నీ ఐకియా డబ్బాలండి. అవి అయితే అస్సలు బాగాలేదు, తీసుకోకండి. కొన్ని గరం మసాలా అయితే అందులో పెట్టుకుంటానన్నమాట. ఇవైతే కిందన వెల్లుల్లి అండ్ కొన్ని ఎగ్స్ ఇలాంటివన్నీ ఇక్కడ పెడతాను. సో ఎగ్స్ కూడా ఎక్కువ బల్క్లో తెచ్చుకుంటాను. అందరూ బల్క్లోనే తెచ్చుకుంటారు, ఎందుకంటే ఇక్కడ అన్నీ ఇన్ని ఇన్ని ఉంటాయన్నమాట. ఒక్కటి సింగిల్గా కొనుక్కోవడానికి అలా ఉండదండి ఇండియాలో లాగా. ఇక్కడ అన్నీ బల్క్లోనే కొనాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ kitchen దగ్గరికి వస్తే kitchen కింద మొత్తం కిచెన్కి సంబంధించినవన్నీ పెడతానన్నమాట. And floor wipes, dish washer liquid ఇవన్నీ పెడతాను. kitchen క్లీనరు ఇవన్నీ పెట్టుకుంటాను అనమాట. సింక్ కింద చూసారు కదా రెడ్గా, దాని విషయం అయితే నేను టెక్సాస్ వెళ్ళాక కొత్త హౌస్లోకి వెళ్ళాక వీడియోస్ అన్నీ తీసి చెప్తానండి, అది స్పెషల్గా చెప్పాలి మీకు. ఇదైతే మేము స్టెయిన్లెస్ స్టీల్ కుక్కరు ఇదే వాడుతున్నాను, కానీ అస్సలు బాగాలేదు, అరోమా బయటకు వచ్చేస్తుంది అనమాట ఉడికినప్పుడు. ఇదైతే నేను డిష్ డ్రైనరు, అదైతే ఐకియాలో తీసుకున్నాను. ఇది ఎక్స్ప్రెసో కాఫీ రెడీ చేసుకుంటాం కదా అదనమాట మిషన్, కాఫీ మిషన్. అండ్ దీనిపైన అయితే ఒక ర్యాక్ ఉంది. ఇందులో ఏది వస్తువు మీకు కావాలన్నా, ఏ ప్రోడక్ట్ మీకు కావాలన్నా నాకైతే చెప్పండి కామెంట్స్లో, నేనైతే ప్రోడక్ట్ లింక్ అయితే పెడతాను. kitchen tour అయితే లైక్ చేయండి కంపల్సరీగా. నేనైతే చాలా వీడియోస్ పెడుతున్నాను కానీ చాలామంది లైక్ చేయటం లేదు. కింద డిస్క్రిప్షన్లో మా కమ్యూనిటీ టూరు ఇవన్నీ పెడతాను, అవి కూడా చూడండి. చూడండి ఇక్కడైతే హనీ, న్యూటిల్లా ఇవన్నీ పెడతానన్నమాట. అన్నీ ఎంటీ చేసాను ఆల్రెడీ, కొన్ని అయితే ఉన్నాయి, అవైతే యూజ్ చేస్తున్నాను. మేము వెళ్ళిపోతున్నాం కదా అందుకన్నమాట. ఇదైతే ఫ్రిడ్జ్ అండి. ఫ్రిడ్జ్లో అయితే పైన ఐస్ క్రీమ్స్ అని, ఇండియా నుంచి తెచ్చిన స్టఫ్ మొత్తము ఉంటుందన్నమాట. నేను చూడండి ఎలా కుక్ చేశానో, క్యాజూ నట్స్ ఇవన్నీ పైనే పెట్టేశాను. మా వారు ఎప్పుడు తిడుతూ ఉంటారు ఫ్రిడ్జ్ ఇంత టైట్గా పెట్టకూడదని, కానీ ఇక్కడి నుంచి నేను చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను అక్కడికి వెళ్ళాక. ఇక్కడ చూసారా సైడ్ ఫ్రిడ్జ్లో అయితే milk, almond milk, soya sauce, vinegar ఇవన్నీ ఉంటాయన్నమాట. అండ్ ఫ్రంట్ అయితే ఇలాగా స్ట్రాబెర్రీసు, స్పినాచ్ అని, మష్రూమ్స్ అని, ఫ్రూట్స్ అని, వెజిటేబుల్స్ అని, ఇండియా నుంచి తెచ్చిన కొంచెం స్టఫ్ అన్నీ ఇక్కడ ఉంటాయి. అవి కూడా చూసారా వాటర్లో వేసి వదిలేసాను. చాలా రోజులు చక్కగా ఉంటుంది, కనీసం 1 వీక్ అయినా ఉంటుందండి. నేనైతే ఫ్రిడ్జ్ కుక్కేస్తాను. ఫ్రిడ్జ్ నన్ను వెళ్ళాక హ్యాపీగా ఫీల్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడైతే తిట్టుకుంటుందేమో నిజంగా, అంత ఎక్కువ పెట్టేస్తాను లోడు. నేనైతే వెళ్ళాక ఫ్రిడ్జ్ హ్యాపీగా ఫీల్ అవుతుంది, అమ్మయ్య ఇది వెళ్ళిపోయిందిరా బాబు అనుకుంటుంది అనమాట. ఇందులో మొత్తం ఇలా పెట్టేశానండి. నేనైతే అంత ఆర్గనైజ్డ్గా అయితే ఉంచుకోలేదు, ఎందుకంటే నాకు పిల్లలు ఉన్నారు. సో వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు కాబట్టి నాకు అంత కుదరట్లేదు. నేను వాళ్ళు స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ అయితే అప్పుడు ఆర్గనైజ్డ్గా పెట్టుకుంటాను.
ఇదైతే ఫ్రిడ్జ్ పైన అండి. ఫ్రిడ్జ్ పైన ఇలా పెట్టేస్తాను కొన్ని క్లిప్స్ వేసేసి. ఇక్కడైతే నేను గ్రోసరీ ఎక్కువే పెట్టేదానండి. ఇవన్నీ నేనైతే ప్రస్తుతానికైతే ఎంటీ చేసేసాను, ఖాళీ చేసేసాను అన్నమాట. ఎందుకంటే మేము వెళ్ళిపోతున్నాం కాబట్టి అన్నీ ఖాళీ చేసేస్తున్నాను. అండ్ ప్యాంట్రీలో కొంచెం ఉంటే ఇక్కడ కూడా కొద్దిగా పెట్టుకుంటాను. ఓవరాల్గా కిచెన్లో అయితే మంచిగా స్పేస్ ఇచ్చారు నాకైతే. కొన్ని ఇళ్ళల్లో అయితే ఇలా ఉండదండి, చాలా చిన్న kitchen ఉంటుందన్నమాట. అండ్ ఇదైతే డిష్ వాషర్ అండి. ఇందులో కూడా నేను నార్మల్గా డైలీ వాష్ చేసిన బౌల్స్ అయితే పెట్టేసుకుంటాను, కొన్ని పెద్ద పెద్దవి. సో నేను డిష్ వాషర్ అయితే యూజ్ చేసింది లేదు ఇప్పటికొచ్చి అమెరికాకి వచ్చాక, కొత్త ఇంటికి వెళ్ళాక కొంచెం యూజ్ చేస్తాను. కానీ నాకు అంత ఇష్టం ఉండదన్నమాట డిష్ వాషరు, ప్రస్తుతానికైతే ఇష్టం లేదు. సో నెక్స్ట్ ఏమో చెప్పలేము. ఇదైతే ఓవరాల్గా మా kitchen అండి, చాలా బాగుంది అనుకుంటున్నాను. ఇక్కడైతే నేను పక్కన వాటర్ బాటిల్స్ ఉంటాయి, మాకు ఎప్పుడు వాటర్ బాటిల్సే తెచ్చుకుంటాం అన్నమాట. సో ఇక్కడైతే ఐకియా నుంచి తీసుకున్నాను ఇది చాపింగ్ బోర్డు. అదైతే వుడెన్ది, చాలా బాగా వర్క్ అవుతుంది. అండ్ kitchen అయితే ఇలాగ వుడెన్ ఫ్లోర్ ఉంటుంది. వుడ్ ఫ్లోర్ అంతా వుడ్డేనండి మొత్తం హౌస్ అంతా. లివింగ్ రూము, బాత్రూమ్, బెడ్రూమ్స్ మాత్రం కార్పెట్ ఉంటుందన్నమాట. వీలైతే లివింగ్ రూమ్ కూడా పెడతాను. ఇదిగోండి మళ్ళీ నాకు ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇవన్నీ వచ్చాయి జస్ట్, అందు గురించి ఇవన్నీ పెట్టి చూపిస్తున్నాను అనమాట, బాగుంటుంది అని. ఇక్కడ ఈ బనానాస్ దాదాపు మన ఇండియా రూపీస్లో అయితే 400 రూపీస్ అలా పడ్డాయి అన్నమాట. కానీ బనానాస్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ లెమన్స్ కూడా చాలా బాగుంటాయి, ఫుల్ వాటరే ఉంటుందన్నమాట, సీడ్స్ ఉండవు లెమన్స్లో కూడా. నా kitchen tour మరి నచ్చిందా మీకు? నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఏది ఇన్ఫర్మేషన్ కావాలన్నా నాకు చెప్పండి, కామెంట్ చేయండి, నేను పెడతాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.